లూకా రాసీరు నెల్లి వార్త 12వ అధ్యాయం. అత్తిలేగే వత్తనుగొత్తరు కాలుంకీల మెచ్చిరాబలే ఎత్తున ఆయిరేరో జనంగు వరంగండకు వందప్పు ఏసయ్యి అందయ్య శిష్యులంగట్ట మింగ్నా ఇబ్బడ సొన్న. నటింకరంగాన పరిసయ్యులం గురించి జాగ్రత్త ఇదిగి. రహస్యమా ఈరు పాపమల్న వన్నా ఎలావులూరు మరచీదు ఎదువానాలి తెరార ఇక్కారు. అత్తువల్ల నేంగు ఊట్లు పేసినీరు పేసింగల్లా ఎల్చెంల కేకురు. నేంగు ఊటు ఉల్ల కాదులు సొందందల్లా ఎలా అల్లేరుగు తెంజిపోర్రు. ఎను సావాసగారంగాన ఉంగగట్ట నాను సొలదు ఎందిండాగా ఉంగ వడమయ్యి సావెర్సొర్రంగలకు నేంగు భయపడారంగే. అతి బాతికి అంగు ఉంగలై ఎన్ను సేకి మాటాంగు. దారుగు నేంగు భయపడోనుమో ఉంగులకు తెలియపరసరే. సావర్సొటతి బాతికి నరకంల తల్లొర్రమ్మ శక్తిరు బొగానుగు భయపడుంగు. అందైనిగే భయపడోనిండు ఉంగగట్ట సొన్నారే. అంజి పిచ్చి కుంజింగి చౌక ఇత్తతుకు వర్రు. ఆనా అత్తిలి వండానా కూడా బొగా మందపోవా. అత్తుకు నేంగు భయపడారంగే. నేంగు ఇంద ఎమ్మో పిచ్చి కుంజింగలే గేటి గొప్పకారంగు. ఆనా బొగ ఉంగ తలమైరుంగల్లా ఎండోటేరా. అప్పుడే నాను ఉంగ గట్ట సొల్లదు ఎందిండాగా ఎనయ్యి ఆకంగు మిన్న దారు ఒప్పారానో పరిశుద్ధమైన ఆలుమంగ తీర్పు తీర్చ రోజు బొగా అప్పుడే బొగా దూతంగ మిన్న అందాలయ్యి ఒప్పారా. ఆన ఆకంగు మిన్న ఎనై తెరారింగరోనయ్యి నాను కూడా అందాలు దారు తెరారిండు తీర్పు తీర్చ రోజు బొగా అప్పుడే బొగా దూతంగట్ట సొల్రే. ఆన పరిశుద్ధమైన ఆలుమంగ మేళ వ్యతిరేకమా ஒரு పేసి పేసరుణగు బొగా అంగలై చెమింకరాంగేని పరిశుద్ధాత్మ బొగానుగు వ్యతిరేకమా పేసరంగలకు బొగా క్షమింకుదు ఇక్కారు. అంగం యూదుంగల ప్రార్థనా మందిరం పెదింగట్టగే ఏలరంగట్టగే అధికారంగట్టగే ఉంగలై ఆశిని పోయి ప్రశ్నింగ్ పోన్నీరప్పు నేంగు ఎబడ ఎను బదులు సొల్లోనిండు ఎను పేసోనుమా ఇండు చింతపడారంగే. నేంగు ఎను సొల్లోనింగదు కూడా పరిశుద్ధాత్మ బొగా అందాలిగి ఉంగలుగు నేర్పింకరాయిండు సొన్న. అంద జనం గుంపంగల్ల వత్త బోధింకరవనా ఎంకు వర్రా సొంది అంగ అప్ప ఆస్తిలి వాటా పంగట సొల్లి ఎను అర్థంబిగట్ట సొల్లుంగు ఇండు ఏసైనయ్యి కేకరేలే. ఏసయ్యి ఓ సావాసకారణ ఉంగు మేళ తీర్పు సొలరం కనుక పంగట్రం గనక ఎనెయ్యి దారు ఎన్నినా ఇండు అందాలు గట్ట సొన్న. అబడే అందయ్యి అంగగట్ట నేంగు ఎంత రకమాన అత్యాశంగులకు తావు కుడికార జాగ్రత్త ఇదింగి. వత్త ఆస్తి కొల్లా అవదు అమ్మ పెలికిరిత్తు మాల ఆధారపట్టు ఇక్కారు ఇండు సొన్న. పిని ఏసయ్యి అంగగట్ట ఇంద నీతి కథ సొన్న. ஒரு ఇక్కిదానమునకు సేద్యం సేకర భూమిగల్లా నెల్లా ఎల్చిసి అప్పు అందాలు ఎను ధాన్యమయ్యి పోటెచ్చితుకు గది పత్తారు. అత్తుకు నాను ఎను సేకోను ఇండు అందాలు మనసులు అందాలు నంచీను నాను ఇప్పుడు సేకరే ఎను ధాన్యం మరచ్చిరు కొట్టింగలై పేతోటు అత్తేగేటి పెచ్చిత్తేయి కట్టించోటు అత్తంగల్ల ఎను ధాన్యమయ్యి ఎను ఆస్తింగలయ్యి కూడెచ్చిను ఎను పెరాను గట్ట పెరాన కొన్ని వర్షం తట్టం కొల్లా ఆస్తయ్యి ఉంకు కూడెచ్చార. సుఖమా ఇది తిండు కుడి సంతోషమా ఇది ఇండు సొందుకోనిండు నంచేనా. ఆనా బొగ బుద్ధిల్లేరవనా ఇంద రాత్రే నీ సెత్తు పోర నీ కూడెచ్చిందల్లా దారు దావురు ఇండు అందాలు గట్ట సొన్న. అబడే ఇంద లోకతలే అల్లా సంబెచ్చీను బుగా రాజ్యంలే ఎన్నుమే సంబచ్చిగేటి అందాలు బుద్ధిల్లేరమే ఇండు సొన్న. అత్తిలేగే ఏసయ్యి అన్నయ్య శిష్యులుంగట్ట ఇబడ సొన్న. ఇత్తే బత్తి నేను ఎని తింగోనో ఇండు ఉంగ పెరానే గురించి ఎను పోటుకోనో ఇండు ఉంగ వడమే గురించి చింతపడారంగ. ఎత్తుకిండాగా తింగిరిత్తేగేటి పెరాను తునేగేటి వడమే గొప్పదల్లేవా? కాకంగలై గురించి ఆలోచించి పారుంగు. అదువుంగు విత్తనంగ పోడారు పంట అరికారు కొట్టుంగల్ల పోటుగారు. ఆనా కూడా బొగ అత్తంగలయ్యి వల్తనేనా. నేను మబ్బులీరు కుంజంగలేగేటి ఎమ్మో గొప్పగారు. పిని ఉంగల్ల దారు బాధపర్రిత్తు వల్ల అందాలు పెరానయ్యి ஒரு గంటాన పెంచారానా? అంద చిన్ని విషయం ఉంగులకు కైలావేగేటి మిగిలిరిత్తు గురించి నేను బాధపడదెత్తుకు? పువ్వుము ఎవడ వాళ్ళ నీరో ఆలోచింగి. అదువు కష్టపడారు నూలెయ్యి నేకారు. ఆనా కూడా సొలొమోను రాజా అబడే ఇక్కిదానమా ఎన్న ఖరీదాన తునగలయ్యి పోటెరమే. ఆనాగా బొగా ఇంద అడవి పువ్వులయ్యి కొల్లా అలంకరించారా. బొగానయ్యి నమ్మిగారంలా ఇన్నేరం చేనులిందు నాలుగి అడుపులు పోర్ర అడవి చెత్తయ్యి బొగా ఇబడ అలంకరించనాబలానాగా ఉంగులుగు ఉన్నా ఎమ్మో ఖచ్చితమా తునింగి కుర్రా. అత్తుగు ఎను తింగోనుమో ఎను కుడికోనుమో ఇండు బాధపడారంగ అనుమానమా ఎక్కారంగ. బొగానయ్యి తెంజిగార ఇంద లోకతలెక్కర జనగల్లా ఇత్తుగల్లిత్తయ్యి దేవులారాంగు. ఇదువు ఉంగులుగు ఆవోనిండు ఉంగ అప్పాన బొగానుగు తెర్రు. నేంగ మాత్రం మిన్నా బొగాయాల చేయింగి అప్పు ఇదుంగల్లా ఉంగులుగు ఒర్రు. చిన్ని గుంప భయపడారంగ. నేంగు బొగా రాజ్యంలో ఇక్కితుకు ఉంగ అప్పాన బొగానుగు ఇష్టమా ఈరు. ఉంగులకు ఈదల్లా ఇత్తోటు ధర్మం చేయింగి. పలిసేవారు ఇక్కడ సంచింగలయ్యి పరలోకంలో నాశనమై పోవార ఇక్కురు ధనమయ్యి సంబెచ్చింగో. అంకి దొంగ వర్ర దొంగతనం చేక అంద డబ్బుకు చెదులు పిడికారు. ఉంగ డబ్బు ఎంగిక్కిరో అంగ ఉంగ మనసు ఇక్కురు. నేంగు సిద్ధపడుంగు. ఉంగ ఎలకంగలయ్యి పత్త చేయింగి. అప్పే ఉంగ యజమాని కన్నాల్త బంతులిందు వందు కరవ తట్నాగా అందాలుగు కరవ పేకతుకు అందాలు ఎప్పు వారానో ఇండు అందాలే బత్తి ఎదురు పాకర జీతకారం తొబుటు ఇదింగి. యజమాని వందు పాతప్పు అత్తు పకారమా ఎంద జీతకారంగో ఎదురు పాతినిక్కరాంగలో అంద జీతగారకు బహుమానం కుర్రా. అంద యజమాని నడుము కట్టీను అంగలయ్యి తిండి పోర్తకు వరుసల ఉంచేగెచ్చి అందాలే వందు అంగలకు వడ్డింకరాయిండు ఉంకట్ట ఖచ్చితమా సొన్నారే. పిని అంద యజమాని పాదిరేవులు వందాలి ఇంజి పొర్రాలికి వందాలి ఎంత జీతకారంగో ముల్చినిక్కుదు పాకరానో అంద జీతకారంగులకు మేలు జరుగురు. దొంగ ఎందాలికి వారానో ఊటు యజమానికి తెంజాగా అందాలు ముల్చినే ఇందు అందాలు ఊటుకు దొంగ వర్రాటారా పాకరాయిండు తెంజింగో. అబడే నేంగు నంచిగారెక్కర యాలిగి పరిశుద్ధమైన ఆలుమంగ వారా అత్తుకు నేంగు సిద్ధమా ఇదింగి ఇండు సొన్నా. అప్పు పేతురు ఇంద నీతి కథ. లూకా రాసీరు నెల్లి వార్త 12వ అధ్యాయం.
అత్తిలేగే వత్తనుగొత్తరు కాలుంకీల మెచ్చిరాబలే ఎత్తున ఆయిరేరో జనంగు వరంగండకు వందప్పు ఏసయ్యి అందయ్య శిష్యులంగట్ట మిన్నా ఇప్పుడు సొన్న. నటింకరంగాన పరిసయ్యులం గురించి జాగ్రత్త ఇదిగి. రహస్యమా ఈరు పావమల్న వన్నా ఎలావులూరు మరచీదు ఎదువానాలి తెరార ఇక్కారు. అత్తువల్ల నేంగు ఊట్లు పేసినీరు పేసింగల్లా ఎల్చెంల కేకురు. నేంగు ఊటు ఉల్ల కాదులు సొందందల్లా ఎలా అల్లేరుగు తెంజిబోర్రు. ఎను సావాసగారంగాన ఉంగగట్ట నాను సొల్లదు ఎందిండాగా ఉంగ వడమయ్యి సావెర్సొర్రంగలకు నీంగు భయపడారంగే. అతి బాతికి అంగు ఉంగలై ఎన్ను సేకి మాటాంగు. దారుగు నేంగు భయపడోనుమో ఉంగులకు తెలియపరసరే. సావర్సొట అతి బాతికి నరకంల తల్లొర్రమ్మ శక్తిరు బొగానుగు భయపడుంగు. అందైనిగే భయపడోనిండు ఉంగగట్ట సొన్నారే. అంజి పిచ్చి కుంజింగి చౌక ఇత్తతుకు వర్రు. ఆనా అత్తిలి ఉండానా కూడా బొగా మందపోవా. అత్తుకు నేంగు భయపడారంగే. నేంగు ఇంద ఎమ్మో పిచ్చి కుంజంగలే గేటి గొప్పకారంగు. ఆనా బొగ ఉంగ తలమైరుగల్లా ఎండోటేరా. అప్పుడే నాను ఉంగ గట్ట సొల్లదు ఎందిండాగా ఎనయ్యి ఆకంగ మిన్న దారు ఒప్పారానో పరిశుద్ధమైన ఆలుమంగ తీర్పు తీర్చ రోజు బొగా అప్పుడే బొగా దూతంగ మిన్న అందాలయ్యి ఒప్పారా. ఆన ఆకంగ మిన్న ఎనై తెరారింగరోనయ్యి నాను కూడా అందాలు దారు తెరారిండు తీర్పు తీర్చ రోజు బొగా అప్పుడే బొగా దూతంగట్ట సొల్రే. ఆన పరిశుద్ధమైన ఆలుమంగ మేళ వ్యతిరేకమా ஒரு పేసి పేసరునుగు బొగా అంగలై చెమింకరాంగేని పరిశుద్ధాత్మ బొగానుగు వ్యతిరేకమా పేసరంగలకు బొగా క్షమింకుదు ఇక్కారు. అంగం యూదుంగల ప్రార్థనా మందిరం పెదింగట్టగే ఏలరంగట్టగే అధికారంగట్టగే ఉంగలై ఆశని పోయి ప్రశ్నింగ పోన్నీరప్పు నేంగు ఎబడ ఎను బదులు సొల్లోనిండు ఎను పేసోనుమా ఇండు చింతపడారంగే. నేంగు ఎను సొల్లోనింగదు కూడా పరిశుద్ధాత్మ బొగా అందాలిగి ఉంగలుగు నేర్పింకరాయిండు సొన్న. అంద జనం గుంపంగల్ల వత్త బోధింకరవనా ఎంకు వర్రా సొంది అంగ అప్ప ఆస్తిలి వాటా పంగట సొల్లి ఎను అర్ధంబిగట్ట సొల్లుంగు ఇండు ఏసైనయ్యి కేకరేలే. ఏసయ్యి ఓ సావాసకారణ ఉంగు మేళ తీర్పు సొల్లరం కనుక పంగటరం కనక.
ఎనెయ్యి దారు ఎన్నినా ఇండు అందాలు గట్ట సొన్న. అబడే అందయ్యి అంగగట్ట నీంగు ఎంత రకమాన అత్యాశంగులకు తావు కుడికార జాగ్రత్త ఇదింగి. వత్త ఆస్తి కొల్లా అవదు అవ్వ పెలికిరిత్తు మాల ఆధారపట్టు ఇక్కారు ఇండు సొన్న. పిని ఏసయ్యి అంగగట్ట ఇంద నీతి కథ సొన్న. ஒரு ఇక్కిదానమునకు సేద్యం సేకర భూమిగల్లా నెల్లా ఎల్చిసి అప్పు అందాలు ఎను ధాన్యమయ్యి పోటెచ్చితుకు గతి పత్తారు. అత్తుకు నాను ఎను సేకోను ఇండు అందాలు మనసులు అందాలు నంచీను నాను ఇప్పుడు సేకరే ఎను ధాన్యం మరచ్చిరు కొట్టింగలై పేతోటు అత్తేగేటి పెచ్చిత్తేయి కట్టించోటు అత్తంగల్ల ఎను ధాన్యమయ్యి ఎను ఆస్తింగలయ్యి కూడెచ్చిను ఎను పెరాను గట్ట పెరాన కొన్ని వర్షం దట్టం కొల్లా ఆస్తి అయ్యి ఉంకు కూడెచ్చార. సుఖమా ఇది తిండు.